మీరు అందరూ మంచిగా చాలా రోజులైంది మన వీడియోస్ వచ్చి కానీ ఇక్కడ నుంచి మాత్రం వీడియోస్ అయితే రెగ్యులర్ గా వస్తాయి ఇప్పుడైతే మీ ముందుకు ఒక మంచి ప్లేస్ తీసుకొచ్చిన హైదరాబాద్ దగ్గరలో ఇట్లాంటి ప్లేస్ మీరు చూసి ఉండరు మరి ఇంకెందుకు లేటు ఈ వీడియో ఒక లైక్ స్టార్ట్ చేద్దాం వచ్చేయండి నేను ఇప్పుడున్న రిసార్ట్ పేరు గోరాజ్ రిసార్ట్ ఇది అయితే హైదరాబాద్ కి వరంగల్ కి సెంటర్ లో ఉంది యాదేరి గుట్ట నుంచి అయితే థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది ఈ రిసార్ట్ లో అయితే మొత్తం థర్టీ ఫోర్ ఆడియోస్ ఉన్నాయి ఎస్పెషల్ బ్లాగ్ లెక్క మెయిన్ రీజన్ ఏంటంటే మన వరంగల్ నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ మంచి వీకెండ్స్ ఆల్రెడీ చాలా మంది వస్తున్నారు ఈ ప్లేస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను అండ్ ఇక్కడ మొత్తం టూరిస్ట్ ప్లేస్ లాగా ఎంత మంచిగా ఉన్నది చూడండి నాకు మెయిన్ గా నచ్చింది ఏంటంటే చూడండి మొత్తం జంగల్ లాగా చుట్టూ మొత్తం మస్తున్నా నిజంగా గ్రీనరీ ఇంకా ఇవాళ కొంచెం చిన్న వర్షం పడ్డది ఇంకా వర్షం పడింది చూడండి ఎట్లా ఈ ఎట్ల సేమ్ యూఎస్ ఉన్నది యూఎస్ లో అనిపిస్తుంది నాకు అంబేజ్ ఒక దిక్కు వర్షం పడుతుంది ఒక దిక్కు లొకేషన్ మాత్రం తిరిగిపోయింది అసలు నిజంగా మాత్రం కిరాక్ అనిపిస్తాను నాకు ఇవన్నీ రూమ్స్ అయినట్టు ఇట్లా చూడండి ఎన్ని రూమ్స్ ఉన్నాయి ఇట్లా మొత్తం సేమ్ ఫారెన్ మోడల్ లాగా కట్టలేదు అంతా అమ్మా శుభనాం అమ్మా శుభనాం క్యా హై ఇప్పర్ వర్షం పడ్డది నియ్యతే తడతనే ఉన్న వర్షంలా వెనకాల యుత్తాల్ కదా బ్యాక్ గ్రౌండ్ అద్రిపోయింది కదా సేమ్ యూఎస్ లోనా యూకే లోనా ఫీలింగ్ వచ్చింది నాకైతే లొకేషన్ మాత్రం కಿರாக்குనది కదా హై బోలో బాయ్ ఆ రంజిత్ గిరి క్యా కర్తే ఆప్ ఇదర్ ఇదర్ వర్క్ కర్ వర్క్ కర్తే హై ठीके भाई ఇక్కనైతే అందుకే ఇప్పటిదాకా సైకిల్ వేసుకొని రెండు రౌండ్లు కొట్టి వచ్చినా దీంట్లో మేము తీసుకున్న రూమ్ పెడతా ఈ టూ రూమ్స్ అన్నట్టు అంటే ఈ విల్లా మొత్తం మనదే అన్నట్టు అంటే ఈ హౌస్ మొత్తం మేమే తీసుకున్నాం అంటే టూ రూమ్స్ ఉంటాయి ఒకటేమో మన రూమ్ నెంబర్స్ వన్ ట్వంటీ నైన్ అండ్ వన్ థర్టీ రూమ్ లోపల కూడా చూపిస్తే ఎట్లుందోహా ఎంట్రన్స్లోనే వాష్రూమ్ అండ్ ఒక వాష్ ఏరియా అండ్ బెడ్రూమ్ చూడండి తెలిసే మనం రాగానే ఆహ్వాని చేసినాం మస్తుంది ఆ రూమ్ కూడా కాంప్లిమెంటరీ కాఫీ పౌడర్ కాంప్లిమెంటరీ కెటిల్ ఆయన బాల్కనీ మాత్రం చూడండి ఎంత క్రేజీ ఉందో ఉంది కదా ఇక్కడ నుంచి వ్యూ కూడా అతిరిపోయింది అసలు సేమ్ యూఎస్ఎల్లో యూకేలో ఉన్నట్టు అంటే నేను ఎప్పుడు పోలే యూఎస్ యూకే ఈ రిసార్ట్లో రెస్టారెంట్ కూడా ఉన్నది ఫుడ్ కూడా రాకుండే నేను తీసుకున్నారు ఒక్క రోజుకి అసలు టైం అంటే టైం సరిపడట్లేదు నిజంగా ఎందుకంటే అంతే పెద్ద ఉన్నది రిసార్ట్ అండ్ ఇంకోటి ఇమ్యూనిటీస్ కూడా ఎక్కువ ఉన్నాయి అందుకే అప్పటికే ఒక వ్యాన్ మాట్లాడుకున్నాం ఇక్కడ వీళ్ళు వ్యాన్ కూడా ప్రొవైడ్ చేస్తారు ఎందుకంటే ప్లేస్ పెద్ద కాబట్టి తిరగడానికి అయితే మనకైతే వెహికల్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు సో వెహికల్స్ తిరగకుండా హ్యాపీగా ఎక్స్ప్లోర్ చేద్దాం హలో భయ మీ పేరు బ్రో తరుణ్ అన్న తరుణ్ బా మీ పేరు బ్రో ఆయన మనతో మా చందు బ్రో ఉన్నాడు చందు హాయ్ సో ఇంకెందుకు లేట్ బ్రో స్టార్ట్ అవుతా మరి నిజంగా స్పోర్ట్ లవర్స్ ఇక్కడికి అయితే మాత్రం అంటే మస్తు ఎంజాయ్ అవుతారు అడిగిడండి పికాక్ నాట్యం చెప్తాను అక్కడ పికాక్ ఉంటుంది కదా పికాక్ మొత్తం నాట్యం చెప్తాను అందుకే పికాక్ కోసం ఎక్కడ గురికి వచ్చినాయి లోపలికి ఇటు క్రేజ్ ఉందం కదా పికాకు అస్సలు ఏంటి లేదు అనమాట ఈ రిసార్ట్ అవుట్కర్ట్స్ లో కూడా మస్తు ఓపెన్ ప్లేస్ ఉంటుంది మీరైతే ప్రశాంతంగా నేచర్ ఎంజాయ్ చేయవచ్చు ఇక్కడ కాజు చెట్లు కూడా ఉన్నాయి కాజు నాకు కాజు అంటే మస్తు ఇష్టం కాజు చెట్టు ఈ రిసార్ట్ లో మాత్రం చెట్లకి అయితే అసలు కొద్దివే లేదు మామిడికి వెళ్ళడానికి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అండ్ ఇలా పికాక్ చోటు నింపిస్తుంది పికాకు పికాకు వచ్చిన కొంచెం లేదు బాబా మ్యాంగో చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో మనం నింపుకున్నా కూడా మనల్ని ఇవ్వలేమన్నారు మ్యాంగో నింపుకుందాం ఫ్రెష్ మ్యాంగో మీకు మంచి అనిపిస్తుంది రిసార్ట్ ఎంజాయ్ చేస్తారు హ్యాపీగా అలా రిసార్ట్ మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తూ చేస్తూ వచ్చి అలసిపోయిన నేను స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చున్నా అప్పుడు నాకు ఒక మ్యూజిక్ వినిపించింది రెయిన్ డాన్స్ స్టార్ట్ అయిపోయింది హ్యాపీగా రెండు దగ్గర ఎంజాయ్ చేసి ఇంకా అంతే పడుకున్నా పొద్దు పొద్దున్నే పక్షుల కిలకిలే రావాలతోనే లేవగానే బాల్కనీ వ్యూ హిరిపోయింది పొద్దు పొద్దుగానే ఇక్కడ జనాలందరూ వాకింగ్ చేసుకుంటా స్పోర్ట్స్ ఆడుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను పొద్దున్నే స్విమ్మింగ్ పూల్ కూడా కలకలలాడుతుంది స్విమ్మింగ్ పూల్ దగ్గర బీచ్ తో డిజైన్ చేసి మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉండే బ్రో ఇక్కడ సార్ వాళ్ళు కూడా ఎంత మంచి ఎంజాయ్ చేస్తాను సార్ సార్ మీరు మీరు ఎక్కడి నుంచి మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఎట్లా తెలుసు ఎంజాయ్ చేస్తారు హ్యాపీగా ఓకే ఈ అసలు ఎంత మంచిగా ఉన్నదో ఆహా ఈ ఇల్లు అయితే చూడండి సేమ్ యుఎస్ లో కిరాణాలో ఉన్నట్టున్నవి ఈ బ్యూటిఫుల్ ఇంట్లో ఎట్లా చూద్దాం ఇల్లు అయితే ఈ ఇంట్లోకైతే చూద్దాం ఇది అయితే త్రీ మెంబర్స్ విఐపీ అంట ఆహా హాల్ చూడండి ఎంత మంచిగా ఉందో అది ఎట్లా లోపల పైన కూడా ఉంది ఇంకొకటి ఓ ఆహా బెడ్రూమ్ అదిరిపోయింది నిజంగా బెడ్ నుంచి వ్యూ కూడా చూడండి ఫారెస్ట్ వ్యూ సూపర్ ఉంది కదా నిజంగా ఈ రూమ్ బాల్కనీ మాత్రం అదిరిపోయింది మంచి ఫారెస్ట్ వ్యూ yani itla intla cross ante matra a feeling e veru మనం ఈ బ్యూటిఫుల్ రిసార్ట్ అయితే చెక్అట్ చేయాల్సిన టైం అయితే వచ్చేసింది నాకు ఇది అసలు ఇక్కడ నుంచి లేదు కానీ పోబట్టే వాళ్ళే పంపిస్తారు తెలంగాణ అండ్ ఏపీలో అయితే మీకు ఒక యూనిక్ రిసార్ట్ అయితే చూపిస్తాను అనుకుంటాను దీని ఎగ్జాక్ట్ అడ్రస్ డీటెయిల్స్ అండ్ ఫుల్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను మీరు కూడా ఈ రిసార్ట్ ని బుక్ చేసుకోవాలనుకుంటే ఓన్లీ ఆన్లైన్ ద్వారానే బుక్ చేసుకోవాలి కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఉంటాయి స్క్రీన్ మీద అండ్ నేను మొత్తం దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తాను ఆయన రూమ్ చెక్అట్ చేసి అయితే కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే కాంప్లిమెంటరీ అంటే మనం అసలు మిస్ చేసుకోం ఇక్కడ చూడండి బ్రేక్ఫాస్ట్లో నేను ఇట్లీ వీడియో మరి మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి నెక్స్ట్ అయితే ఇంకొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మేము ఉంటా అంతవరకు బై బై ఫ్రమ్ గోర్ రిసార్ట్స్